గోవిందాయ మహా హిందూ జై శ్రీరామ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి సంక్రాంతి గురించి చెప్పని అడిగారు నాకు తెలిసినవేవో చెప్పే ప్రయత్నం చేస్తాను మనకి కాలచక్రము రెండు భాగాలుగా విభజించబడి ఉంటుంది ఒకటి ఆరు నెలల పాటు ఉత్తరాయణము ఆరు నెలల పాటు దక్షిణాయనము అందులో ఉత్తరాయణం అనేది పరమ పవిత్రమైన పుణ్యపు ఆయన ఆరు నెలలు పాటు కూడా చాలా పవిత్రమైనది అని భగవద్గీతలో కూడా ఉంటుంది ఈ ఉత్తరాయణం అనేది సంక్రాంతి పండుగ నుండి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన దగ్గర నుండి ఆరంభమవుతుంది ఈ సంక్రాంతి పండగ భారతదేశ వ్యాప్తంగా చాలా పెద్ద పండగ భారతీయులు మొత్తం అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా వారి వారి ఆచారాలకు అనుగుణంగా ఉన్నంతలో కూడా చక్కగా చేసుకుంటారు ముఖ్యంగా తెలుగువారికి సంక్రాంతి పండగ చాలా విశేషము చాలా పెద్ద పండగ ఇది భోగి మకర కనుమ అని ఆ తర్వాత అని కూడా చక్కగా నాలుగు రోజులు చేసుకుంటారు అందరూ ఉత్సవాలు చేసుకుంటారు యథాశక్తి పిండి వంటలు చేసుకుంటారు అందరినీ సత్కరిస్తారు బంధువులని అందరినీ సెలవులకి ఊర్లకు పెడతారు ఆనందంగా గడుపుతారు ఆ మధురపు రోజులు ఎప్పటికీ మర్చిపోలేరు అంటే మన నిత్య దైనందిత జీవితంలోనే ఈ స్పీడ్ ఒత్తిడి ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఈ సంక్రాంతికి ఊర్లకు వెళ్ళి వదిలించేసుకొని వస్తారు ఆ విధంగా మనకి కంప్లీట్గా రిలాక్సేషన్ ప్రసాదించే పండుగ సంక్రాంతి పండుగ ఆ పండుగ అంటే అందరికీ ఇష్టమే ఇందులో ముఖ్యంగా మొదటి రోజు భోగి ధనుర్మాసం నిలబట్టినప్పటి నుండి కూడా గోదాదేవి ధనుర్మాసమంతా శ్రీరంగనాథుడిని లేదా నారాయణుడిని లేదా కృష్ణ పరమాత్మని విశేషంగా ఆరాధించి ప్రేమించి ఈ కూడా ఉదయమే వేరుకువ తన స్నేహితురాలను కూడా తీసుకొని వెళ్ళి స్నానం చేసి స్వామి మీద పాశురాలు అంటే భక్తి గేయాలు రచించి స్వామికి తులసి మాలికలు సమర్పించి స్వామిని పొందాలి అని ఆరాటపడి ఆవిడ నెల రోజులు స్వామికి వ్రతము చేసి భోగి పండుగ రోజున స్వామిని వివాహం చేసుకొని స్వామిని చేరి స్వామిలో లీనమైపోతుంది మోక్షపదానికి అంటే భగవంతుడి విశుద్ధమైన హృదయాంత సీమలో చేరిపోతుంది కాబట్టి తమిళం వాళ్ళు అలాగే మన తెలుగు వాళ్ళు కూడా ధనుర్మాసం నిలబట్టింది ఎందుకంటే పండగ నిలబట్టింది చక్కగా ఇంటి ముందు ఊడ్చి కలయాపులు చల్లి రంగులు ముగ్గులు వేస్తారండి ఇళ్ళులన్నీ కూడా నిలపట్టం దగ్గరుండి చాలా శోభాయమానంగా ఉంటాయి మనం వీధులు పెడుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుంది ప్రతి ఇల్లు కూడా ఇంటి ముందు అందమైన రంగులు ముగ్గులు వేసి కళ్ళు గొబ్బెమ్మలు పెట్టి గ్రామాల్లో అయితే దాని మీద గుమ్మడి పువ్వు కూడా పెట్టి అద్భుతంగా ఉంటుంది అలాగా గొబ్బెమ్మలతోటి ముగ్గుతోటి ఇల్లు అలంకరించడం వలన వాకిలి లక్ష్మీదేవి అలాంటి ఇళ్లల్లో శాశ్వతంగా స్థిరంగా ఉండిపోతుందని శాస్త్రవచనం ఇందులో ఇంకొక అర్థం కూడా ఉంది మహిళలు ఎప్పుడూ కూడా చక్కగా ఈ చీరలు కట్టుకొని ఆడపిల్లలు అయితే ఓనీలు వేసుకొని పూర్వ గ్రామాల్లో సంక్రాంతి నిలబట్టడం దగ్గర నుండి ముగ్గులు అవి వేసుకుంటూ ఉండేవాళ్ళు పక్కన వాళ్ళు ముగ్గు చూసి మెచ్చుకోవడము మనము అలాంటి ముగ్గులు వేయడం పోడీలు పడి ముగ్గులు వేసేవాళ్ళు అనమాట అలాగ కూర్చొని మహిళలు చక్కగా ముగ్గులు అవి పెడుతూ ఉంటే భర్త అలాంటి మహిళ చేత ఆకర్షించబడేవాళ్ళు భర్తకి అనురాగము ప్రేమ తన భార్య పట్ల పెరుగుతుంది ఆ విధంగా సంసారాల్లో కలతలు గొడవలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా పోయాయి అది కూడా ఒక అంతరార్థం భార్యాభర్తలకి పరస్పర ప్రేమ ఆకర్షణ ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఉండాలండి లేకపోతే ఆ కాపురం సజావుగా జరగడం కష్టం అలాంటివన్నీ కూడా ఏమాత్రం ఖర్చు లేకుండా ప్రకృతి సహజంగా ఒకరి బట్ట ఒకరికి ఆకర్షణ పెంపొందించే విధంగా కూడా మన పండగలన్నీ కూడా పెద్దలు రూపుదిద్దారు ఈ రోజుల్లో అవన్నీ మనం పోగొట్టుకున్నాం ఇప్పుడు భర్తను లేదా భారాన్ని ప్లీజ్ చేయాలంటే వాళ్ళకి ఏవో రెండు ఇంగ్లీష్ బుక్ డైలాగులు చెప్పాలి ఏవో గిఫ్టులు ఇచ్చి సర్ప్రైజ్ చేయాలి రోజుల్లో ఇలాంటి అవకాశాలు ఉండేవి కాదు ఇవి ఉండేవి కదా సహజంగానే భార్య చేసే కొన్ని పనులు చూసి భర్తకు ఆకర్షణ అనురాగం ప్రేమ వృత్తి చెందుతుంది భర్త చేసే కొన్ని పనులు చూసి భార్యగా ఆకర్షణ కలుగుతుంది ఆ విధంగా దంపతులు పరస్పర ఆకర్షణలో ఉంటేనే కాపురము ఈ వివాహిక బంధం ముందుకు సాగుతుంది ఈ ముగ్గులు వేయడంలోనూ ఇల్లులు అలంకరించడంలోనూ అదొక అంతరార్థం కాబట్టి పెద్దలు అది కూడా ఒక కారణం ఏర్పరచడానికి ఈ విధంగా ముగ్గులు ఇల్లులు అలంకరించడం ఇవన్నీ కూడా అలాగే రకరకాల పిండి వంటలు చేస్తాము నలుగురికి ఇరుగు పంచుతాం ఇంతకుముందు ఇరుగు పొరుగులతో ఎవరికి చిన్న చిత్తగా గొడవలు ఉన్నా సంక్రాంతికి పిండి వంటలకు ప్లేట్ వాళ్ళ ఇంటి పంపగానే వాళ్ళు లైఫ్ అయిపోయేవాళ్ళు ఆ గొడవలైనా ఉన్నా ప్రపంచాలన్నా మర్చిపోయి మరలా వదినా వదిన అనుకుంటూ కలిసిపోయేవాళ్ళు అనమాట అలాగ మనకి భౌతిక ప్రపంచంలో ఇరుగు పొరుగుతో ఎవరైతే ఏమిటి చిన్న చిన్న విషయానికి ఏమైనా గొడవలు ఉండవచ్చు అవి గోరంతలు కొండంతలు చేసుకోకుండా ప్రేమగా సుహృద్భావంతో అందరూ కలిసిపోవాలని ఈ పిండి వంటలు మనం చేసుకొని నలుగురికి ఇచ్చి మనం తినాలి అనే ఒక పద్ధతి తీసుకొచ్చారు పెద్దలు అంటే ఒక ఊరు కానివ్వండి ఒక కుటుంబం కానివ్వండి కలిసిమెలిసి ఉండాలి అందరు సుహృద్భావంతో ఉండాలి అందరిలోనూ భగవంతుడు ఆత్మస్వరూపుడై అంతర్యామి అయి ఉన్నాడు కాబట్టి అందరితో మనం కలిసి ఉండాలి అనే ఒక పద్ధతి పెద్దలు ఎంత అందంగా సంక్రాంతి పండుగలో ఇమిడి చేరపరచారో గమనించండి అలాగే ఇంట్లో అక్కరవైన వస్తువులు విరిగిపోయినవి తెగిపోయినవి పగిలిపోయిన వస్తువులు ఇవన్నీ కూడా దారిద్ర్యానికి చిహ్నం కాబట్టి అలాంటివన్నీ కూడా భోగి పండుగ రోజు చలికాలం కాబట్టి వేసే శుభ్రంగా తగలేసి అలాంటివన్నీ ఇంట్లో లేకుండా వీరంతరకు శుభ్రమైనవి ఎరిగిపోయినవి మంచివి కనిపించేలా ఇంట్లో ఉంచుకోమని చెప్పారు ఎప్పుడైనా ఇరిగిపోయిన వస్తువులు పగిరిపోయిన వస్తువులు చూసారంటే మూడు పాడైపోతుంది మనము ఇంట్లో ప్రశాంతంగా ఉండలేము పనులు సక్రమంగా జరగవు దారిద్రానికి అవి హేతువులు కాబట్టి అలాంటివి ఉంచకూడదు వెంటనే రిపేర్ చేయించుకోవడమో పడికి రాకపోతే ఇంటి బయట పడేయడమో చేయమని చెప్పారు అలాంటివన్నీ కూడా చక్కగా చలి మంటల్లో వేసి కాల్చుకుంటాం అలాగే ఇంకో రకంగా ప్రతి గృహస్థుడు అగ్నిని ఆరాధించాలని పెద్దలు చెప్పున్నారు కాబట్టి అగ్నిదేవుడిని కూడా ఆ విధంగా ఆరాధిస్తూ ఉంటాం సంక్రాంతి పండుగ కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అండి మన కుటుంబాలలో మరణించిన పెద్దవారు పూర్వీకులు పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ స్మరించుకోవడము వాళ్ళకి ఏదైనా పాయసం లాంటిది నివేదన పెట్టడము అలాగే ఉత్తరాయణ పుణ్యకాలంలో అంటే మకర సంక్రమణ జరిగినప్పుడు చక్కగా నదులలో స్నానాలు చేయడము పెద్దలకు పెట్టడము వాళ్ళను స్మరించుకోవడము పెద్దలకు బట్టలు పెట్టడము ఇవన్నీ చేయడం వలన మరణించిన మన పూర్వీకులు అటు ఏడు తరాల వారి ఆశీర్వచనము ఆ కుటుంబానికి లభిస్తుంది గాలిపడాలు ఎగరేడల్లో కూడా అంతరార్థమది ఏ ఇంటి పైన గాలిపడాలు ఎత్తుగా ఎగురుతూ ఉంటాయో పితృలోకాలంలో ఉన్న పితృదేవతలు అంతా మురిసిపోతారట తమ వారసులు తమ పిల్లలు అందరూ ఆనందంగా కొత్త వస్త్రాలు ధరించి పిండి వంటలు తిని అలాగే పితృదేవతలు పెట్టి వాళ్ళకి నమస్కరించుకొని ఇంటి బయటకు వచ్చి ఇంటిపైన గాలిపడాలు ఎగరేస్తూ ఉంటే పితృదేవతలకు చాలా ఆనందం కలిగి మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలిరా ఎప్పుడు తరతరాల పాటు ఇలాగే ఉండాలి అని పితృదేవతలు ఆశీర్వచనం చేస్తారట కాబట్టి ఉత్తరాయణంలో గాలి కూడా ఉత్తరాయణి కొడుతూ ఉంటుంది కాబట్టి గాలిపడాలు ఎగరేస్తాం ఈ గాలిపడాలు సంస్కృతి చాలా మంచిది దీనివల్ల కాన్సన్ట్రేషన్ బాగా మెరుగవుతుందండి సైన్స్ ప్రకారము ఆకాశం వైపు ఎక్కువ చూస్తూ గాలిపడం ఎగరేసే ఎంతసేపు కాన్సన్ట్రేషన్ ఆకాశం వైపు పెడతాం కదా దానికి ఒత్తిడి తగ్గిపోయి కాన్సన్ట్రేషన్ బాగా మెరుగై ఏకాగ్రత మెరుగై మానసిక వ్యాధులు ఉంటే అవి కూడా తగ్గుతాయని సైంటిఫికల్గా రుజువైంది చూడండి మనకి శాస్త్రపరంగా ఒక గొప్ప మహత్వం ఉంటే దాంట్లో సైన్స్ కూడా ఉంటుంది మన పెద్దలు పూర్వీకులు అంతటి గొప్ప వైజ్ఞానాన్ని మనకి అందించారు పండుగల ద్వారా ఈ విధమైన ఉత్సవాల ద్వారా అవన్నీ మనము మిస్ చేసుకోకూడదండి వీళ్ళని వరకు ఉపయోగించుకునే ప్రయత్నమే చేయాలి పిండి వంటల్లో కూడా భద్రత అదే ఈ చలికాలంలో మనం చేసుకునే అరిసెలు దాంట్లో బియ్య పిండి నెయ్యి బెల్లము ఇవన్నీ వేస్ట్ చేసే ఏమైతే ఉంటాయో అవి శరీరంలో ఐరన్ని వృద్ధి చేస్తాయి శరీరానికి పటుత్వాన్ని ఇస్తాయి బలాన్ని ఇస్తాయి ఇంతకు ముందు రోజుల్లో కూడా వీక్గా ఉంటే నేతరస్లో అవే సున్నుండలు అవే తినిపించేవాళ్ళు ఇప్పుడు మనం వీక్గా ఉండి విటమిన్ టాబ్లెట్స్ ప్రోటీన్ డ్రింకులు ఇలాంటివి ఏమో వాడుకుంటున్నాం కానీ పాత రోజుల్లో పిండి వంటలన్నీ కూడా శరీరంలో పుష్టిని పెంచడం కోసమే తయారు చేసేవాళ్ళు ఇప్పుడు మనం జంక్ ఫుడ్ తింటున్నాం రోగాలు తెచ్చుకుంటున్నాం కానీ సాంప్రదాయంగా ఉండే పిండి వంటలు ఏవైనా గమనించండి శరీరంలో రక్తాన్ని పెంచడానికి ఐరన్ని కాల్షియంని పెంచడానికి పుష్టిని పెంచడం కోసమే తయారు చేసేవాళ్ళు ఏదో కాలక్షేపని చిరుతులు తినడానికి తయారు చేసేవాళ్ళు కాదు బెజ్జకాయల్లో వేసుకుబ్బరికానివ్వండి శనగపప్పు బెల్లం ఇవన్నీ కూడా శరీరంలో పుష్టి పెంచడానికి రక్తం వృద్ధి చేయడానికి ప్రోటీన్స్ అవన్నీ కూడా పెంచడం కోసమే తయారు చేసేవాళ్ళు పిండి వంటల్లో కూడా అంతటి గొప్ప పరమార్థం ఉంది ఆ రోజు మనల్ని నమ్ముకొని గ్రామాలు ఎంతో మంది పేద సాధులు పొలాల్లో పనులు చేసేవాళ్ళు మన దగ్గర పనులు చేసేవాళ్ళు గంగిరెద్దులు ఆడించే వాళ్ళు హరిదాసలు ఎంతో మంది ఇంటి ముందుకు వస్తారండి ఎవ్వరికి కాదనకుండా లేదనకుండా యథాశక్తి ఉన్నంతలో దానం చేయండి మకర సంక్రాంతి రోజు చేసే ప్రతి దానము కూడా విశేషమైన పుణ్యాన్ని కలిగిస్తుంది పితృదేవతలు ఆనందించి చక్కగా ఆశీర్వదిస్తారు కలిదాసులు ముఖ్యంగా నామం పెట్టుకొని ఊర్ధగుండ్రాలు పెట్టుకొని చక్కటి వస్త్రధరణతోటి ఆ కిణరుసాని వీణను మీటుకుంటూ మన ఇంటి ముందుకు వచ్చి హరికీర్తనలు పాడతారండి అది చాలా గొప్ప సాంప్రదాయం దాన్ని మనం కాపాడుకోవాలి మన ఇంటి ముందు ఎవరండి వచ్చి ఉదారంగా హరికీర్తనలు పాడి మనకి పుణ్యాన్ని ప్రసాదించి శుభాలు ప్రసాదించి పెడతారు అలాంటి హరిదాసులను మనం గౌరవించి వాళ్ళకి బియ్యము దక్షిణలు ఇచ్చి వాళ్ళని గౌరవించాలి ఈ హరిదాస సాంప్రదాయాన్ని చక్కగా ప్రభుత్వం ప్రోత్సహించాలి వాళ్ళకి మంచి సౌకర్యాలు సబ్సిడీలు ఇచ్చి హరిదాస సాంప్రదాయాన్ని ప్రభుత్వం చక్కగా ప్రోత్సహించి మన తెలుగువారి సాంప్రదాయాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత బాలకులకు గంగీరద్దులు వస్తాయి డూడూ బస్ వనరులు తన్నాయి చక్కగా మోగించుకుంటూ వచ్చేవాళ్ళు అందరినీ కూడా మనం యథాశక్తి దానము చెయ్యాలి అందరినీ సంతోషపెట్టాలి ఎంతమందిని మనం సంక్రాంతి రోజు సంతోషపడతామో అన్ని రూపాల్లో హరిణి శ్రీమన్నారాయణుడిని మనం సంతోషపెట్టినట్లే ఆ విధంగా లక్ష్మీనారాయణుని అనుగ్రహం మనకి దొరుకుతుంది ఆ తర్వాత కనుమ రోజు మనం పశువుల పూజ చేస్తాం భారతదేశము వ్యవసాయం పైన ఆధారపడి ఉన్న దేశం ఎప్పటి నుంచి ఎప్పుడంటే రకరకాల ఉద్యోగాలు చేసుకొని వేరే వేరే మార్గాల్లో కూడా ఉపాధి మనం వెతుక్కుంటున్నాం సంపాదించుకుంటున్నాం కానీ భారతదేశం అయితే ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంది వ్యవసాయానికి మనకి సహాయ సహకారాలు అందించే పశువులే కదా గేదెలు ఆవులు ఎద్దులు ఇలాంటివన్నీ కూడా వ్యవసాయానికి మనిషికి స్నేహితుల ఉపయోగపడుతున్నాయి అవి లేకపోతే వ్యవసాయం చేయడం ఇప్పుడంటే రకరకాల ట్రాక్టర్లు ఇవి వచ్చినా కూడా ఇప్పటికి కూడా ఈ ఎద్దులు ఇవైతే ఏవైతే ఉన్నాయో తిరుమల ప్రాంతాల్లో వాడి వ్యవసాయం చేసుకుంటున్నారు సేంద్రీయ వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా ఎద్దులు కావాలి గోమాతలు కావాలి వాడిని కూడా మర్చిపోకుండా ఈ కనుమ రోజున వాటి కొమ్ములకి రంగులేసి వాటిని శుభ్రంగా కడిగి స్నానం చేయించి మెడలో కొత్త ఇత్తడి గంటలు వేసి కాళ్ళకు కూడా గజ్జలు కట్టి పశువుల మొహం మీద తిలకం కానివ్వండి కుంకుమ కానివ్వండి పసుపు కానివ్వండి అలంకరించి వాటికి ఆ రోజు చక్కగా ఈ కొబ్బరి పిట్టు అలాగే దాణ అవన్నీ కూడా చక్కగా తినిపించి వాటికి కూడా నమస్కరించి హారతిచ్చి ప్రదక్షిణ చేసే సత్సాంప్రదాయం ఒకటి మనకు ఉంది ప్రతి ప్రాణిలో కూడా పరమాత్ముడున్నాడని భగవద్గీతలో స్పష్టంగా ఉంది కాబట్టి మన పెరట్లో మన దొడ్లో ఉన్న పశువులను కూడా పరమాత్మ స్వరూపాలుగా మనం ఉపయోగపడటానికి భగవంతుడు ఎద్దుల రూపంలో ఆవుల రూపంలో వచ్చాడని భావించి వాటిని కూడా రోజు చక్కగా కడిగి అలంకరించి చేతులతోటి తినిపించి నువ్వు నా ఇంట్లో వాడివే అని ఆ ఎద్దుల ఆవుల గంగడోలలా నిమిరి రైతు సంతోషిస్తాడండి అలాంటి గొప్ప సత్సంప్రదాయం సంక్రాంతి బాడలో ఈ ఉంది ఎక్కడెక్కడో చదువుకుంటూ ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తుంటే ఎక్కడెక్కడో స్థిరపడిన వాళ్ళు సంక్రాంతి అనేసరికి ఎప్పుడు ఊరికి పోవడానికి బోర్ కొడుతుంది అనే వాళ్ళు కూడా టికెట్లు లేకపోయినా సరే తత్కాలం తీసుకొని అయినా ఎక్కువ రేటు పెట్టి అయినా సరే చివరి క్షణంలో ఊరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు ఎందుకంటే ఆ ఊర్లోకి పెడితే ఆ సందడి పాత స్నేహితుని కలవడం బంధువుల్ని కలవడం ఆ సరదా చెరువు గట్లంట గాలిపడాలు ఎగరేయడము ఇవన్నీ కూడా ఎంతటి ధనవంతులు సమాజంలో ఎంత స్టేటస్లో ఉన్న వాళ్ళని కూడా చిన్న పిల్లలను చేసేస్తాయి మానసికమైన ఒత్తిళ్లన్నీ టెన్షన్స్ అన్నీ కూడా కోపాలు చికాకులు ఎవరిపైన ఉన్న శత్రుత్వము అవన్నీ కూడా దూరం చేసేసి సహజంగానే అందరితోటి ప్రేమ సుహృద్భావంతో మనం కలుపుకోవాలి అనే ఒక ప్రేమను ఈ సంక్రాంతి పండుగ పెంచుతుంది స్నేహాన్ని సౌహార్ద్రాన్ని ఈ సంక్రాంతి పండగ పెంచుతుంది ఇలాగా సంక్రాంతి సీజన్ సంక్రాంతి పండుగ పొడుగునా విశేషాలు ఉన్నాయి పసిపిల్లలు తమ నాన్నమ్మల్ని అమ్మమ్మల్ని తాతల్ని కలుస్తారు ఆ వృద్ధులకు కూడా పసిపిల్లల్ని ఈ మనమాలని వీళ్ళందరూ చూసి ఎక్కడ లేని ఆనందంతో వాళ్ళు చని పిల్లలైపోతారు బంధువుల్ని కలుస్తాము చిన్నప్పుడు మోచట్లన్నీ గుర్తు చేసుకుంటాం ముగ్గులు పందాలని ఎద్దులు పందాలని ఇలాగ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సంతోషాల్లో తేలిపోతూ ఉంటారు చెప్తూ ఉంటే సంక్రాంతి గురించి ఎంత చెప్పినా తనివి తీరదండి అన్ని విశేషాలు సంక్రాంతి పడవలో ఉంటాయి పండగలో ఎంత పవిత్రత ఉందో ఎంత పుణ్యం ఉందో ఎంత మహత్వం ఉందో అంత సైన్స్ కూడా ఉంది ప్రతి పండగ ప్రతి ఉత్సవం మన పెద్దలు ఏర్పరిచింది ఎందుకే మనం అందరం కలిసిమెలిసి జీవించారని మనమందరం ఒకటే అని మనమందరము ఆత్మ అని అందరిలో అంతర్యామే భగవంతుడే భగవంతుడేవు చిన్నాచితక చితక పొరపచ్చాలు శత్రుత్వాలు మమకార అహంకారాలు రాగద్వేషాలు వీటికి అతీతంగా మనం కలిసి ప్రేమ అనే ఒక బంధంతో కట్టుబడాలని ఆ ప్రేమ భగవత్ స్వరూపమని చెప్పగనే చెప్తుంది సంక్రాంతి పండుగ అందరికీ హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి స్వస్తి కృష్ణార్పణ